రైట్, ఇక అన్నమయ్య జిల్లా రాయచోటిలో మాజీ ఎమ్మెల్యే రమేష్ కుమార్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. నిన్న కదిరివాండ్లపల్లిలో జరిగిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో రమేష్ కుమార్ రెడ్డి సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్లపై అనుచిత వ్యాఖ్యలు చేశారని TDP నాయకులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు పోలీసులు రమేష్ కుమార్ రెడ్డిని అదుపులోకి తీసుకుని మదనపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు. పోలీస్ స్టేషన్ వద్దకు మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి, YCP నేతలు చేరుకున్నారు. కేవలం శ్రీకాంత్ రెడ్డి, నరేష్ కుమార్ రెడ్డిలకు మాత్రమే రమేష్ కుమార్ రెడ్డితో మాట్లాడేందుకు పోలీసులు అనుమతించారు. దీంతో తమకు కూడా మాట్లాడే అవకాశం ఇవ్వాలని YCP నేతలు ఆందోళన చేపట్టారు.
రాష్ట్ర ప్రభుత్వం అరాచకంగా ప్రజలపైన తప్పుడు కేసులు పెట్టేదానికి ఇది పరాకాష్ట.
ఇలా
ఈరోజు
వాయిస్ వాయిస్ తీసుకుంటాను.
వాక్ స్వాతంత్రాన్ని
నరేష్ నరేష్.
ఉండకుండా చేయాలి, ప్రభుత్వం పైన ఒక్క వ్యతిరేకమైన మాట కూడా మాట్లాడకూడదు, కనీసం రాజకీయంగా ప్రజల్ని ఎడ్యుకేట్ చేసుకునే విధానాల పైన కూడా మాట్లాడకూడదన్న ఉద్దేశంతో ఈరోజు రమేష్ రెడ్డి పైన తప్పుడు ఇంకా తీసుకొచ్చి ఇక్కడ డీటైన్ చేయడం. రాత్రి నేను పోయి అడ్వకేట్ కెపాసిటీతో మాట్లాడతామన్నా కూడా బేసిక్ ఫండమెంటల్ అతనుకున్న రైట్ను కూడా వాళ్ళు అవకాశం ఇవ్వకుండా మాట్లాడి కలవనీయకుండా. ఇది అసలు అతని మీద పెట్టిన కేసు ఏంటి, ఎవరు పెట్టినారు, పెట్టినా అది ప్రైవేట్ కంప్లైంట్ పెట్టాలనా లేకపోతే కన్నా గవర్నమెంట్ పోలీస్ వారే దాన్ని.
రాయచోటిలో మాజీ ఎమ్మెల్యే రమేష్ కుమార్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ అంశంపై రవివర్మ ఫోన్లో అందిస్తారు. రవివర్మ, చెప్పండి.
సాయిదా, రాష్ట్ర వ్యాప్తంగా YCP నాయకులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎన్నికల హామీలు పూర్తి స్థాయిలో అమలు చేయలేదని చెప్పేసి నిరసన కార్యక్రమాలు అయితే చేపట్టారు. బాబు బాబు షూరిటీ నిర్వహించినటువంటి కార్యక్రమంలో భాగంగా నిన్న రాయచోటిలోని లక్కిరెడ్డిపల్లిలో ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ, అలాగే ముఖ్యమంత్రి ఎన్నికల హామీలు ఏది అమలు చేయలేదు, కేవలం అధికార దాహంతోనూ అలాగే అమలు కానటువంటి హామీలు ఇచ్చి ప్రజలను తప్పుదోవ పట్టించారు, ప్రజలకు వెన్నుపోటు పొడిచారనే అనే రీతిలో లక్కీ మాజీ ఎమ్మెల్యే రమేష్ రెడ్డి ఆరోపించారు, తీవ్ర స్థాయిలో ఆరోపించారు. దీన్ని దీని దృష్టిలో ఉంచుకుని TDP నాయకులు అంటే మాజీ మంత్రి రాంప్రసాద్ రెడ్డి, అలాగే మంత్రి నారా లోకేష్, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నలుగురి మీద తీవ్ర స్థాయిలో తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. దీన్ని దీన్ని దృష్టిలో ఉంచుకుని మన రాయచోటి నాయకులు, TDP నాయకులు కొంతమంది TDP నాయకులు, అలాగే రాష్ట్ర TDP తెలుగు యువత అధ్యక్షులైనటువంటి చంద్రబాబు వీళ్ళు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు మేరకు పోలీసులు నిన్న మదనపల్లిలో కేసు నమోదు చేసి కేసు నమోదు చేశారు. దానికి దాంట్లో భాగంగానే ఆ కేసు నమోదులో భాగంగానే రాత్రి లక్కిరెడ్డిపల్లిలో అదుపులోకి తీసుకున్నారు రమేష్ రెడ్డి రమేష్ కుమార్ రెడ్డిని. అలాగే అతనితో పాటు కొంతమంది YCP నాయకులు కూడా పోలీస్ స్టేషన్ తెప్పించారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు చేపడతా ఉంది, కేవలం తప్పుడు కేసులు పెట్టి వేధిస్తా ఉందని చెప్పేసి YCP నాయకులు తీవ్ర స్థాయిలో దగ్గర నుంచి పోలీస్ స్టేషన్ కాడ బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్నారు. వారికి మద్దతుగా ఇవాళ మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి కూడా ఆ నిరసన కార్యక్రమంలో పాల్గొని పోలీస్ స్టేషన్ కాడ నిరసన వ్యక్తం చేశారు. పరిస్థితి అయితే మరింత మరింత ఉధృతంగా మారుతా ఉంది. అయితే పోలీసులు మాత్రం ఎప్పటికప్పుడు ఎలాంటి ఉధృత వాతావరణం లేకుండా YCP శ్రేణులను అయితే ఆ పోలీస్ స్టేషన్ నుంచి చెదరగొట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ప్రభుత్వ విధానాలను పూర్తి స్థాయిలో వ్యతిరేకించిన కేసు నమోదు చేసినట్టుగా పోలీసులు అయితే పేర్కొంటున్నారు. Saida.
Right, thanks for the updates Ravi Varma.